కళ్యాణం అంటే ఐదు ఘట్టాలు చూడాలి. మనోళ్ళు ఇప్పుడు పెళ్లికి వెళ్ళేసి భోజనం చేసి తట్టు వేసి వచ్చేస్తున్నారు.
జరగా కూర్చున్నానండి.
రండి కూర్చోండి.
అక్కడ ఉండండి మీరు. అమ్మవారి అక్కర్లా, ఎందుకు అమ్మవారి సంగతి ఎందుకు?
అమ్మవారు అక్కర్లా, మీ పెద్దవాళ్ళు కూర్చోండి.
పెద్దలు కూర్చోండి అబ్బాయి, రండి కూర్చో, కూర్చోండి, అక్కడ కూర్చోండి. చక్కగా ముందుకు రండి, కరణం గారు రండి.
రండి సార్ పెద్దవాళ్ళు.
ఏమండి, మా అబ్బాయికి ఎక్కువ వయసు వచ్చింది, వివాహం చేయదలుచుకున్నాం. మేమేదో నలుగురితో చెప్తే చెప్తే ఈ అమ్మాయి
మా అమ్మాయిని మా అమ్మాయిని కూడా మీ అబ్బాయికి ఇస్తామని ఉద్దేశంతోనే మేము వచ్చాం.
పోనీ మరి మేము కూడా అంతే వచ్చాం. కానీ ఆస్తులు పాస్తులు ఆలోచించలా, ఎందుకంటే వంశాభివృద్ధి కావాలి ముందర.
మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తే మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తే రేపు మా అమ్మాయి పరిస్థితి ఏంటో మేము ఆలోచించుకోవాలిగా.
ఏం పర్వాలేదు, అన్నీ సవ్యంగా జరుగుతాయి.
ఇట్లాంటి కబుర్లు మా తాతలు కూడా మాకు బోల్డు చెప్పారు.
శ్యామలతం కోమలం పార్వత్వా చ మహేశ్వరేణ చాం శిరస్రాకీకృతం సర్వదా శాపాప్తిర్వర గౌతమస్య వనితా శైలాసుశీలాకృతాం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాతిదం మంగళం. జై భద్రావతి సమేత భావనార్షి స్వామి వారికి జై. భద్రావతి సమేత భావనార్షి స్వామి వారికి జై. భద్రావతి సమేత భావనార్షి స్వామి వారికి. అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభ. హర హర. అబ్బాయి అడుగునే రావాలి. ఇది ఎవరండి? జాగ్రత్త, మెల్లిగా వెళ్ళండి. ఆడవాళ్ళు వెనకెళ్ళండి అమ్మా, ఆడవాళ్ళు కొంచెం వెనకెళ్ళండి. అబ్బాయి మందు సామాను కాలుస్తారు, ఆడవాళ్ళు జాగ్రత్త అమ్మా. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, అప్పుడే కాదు, కంగారు పడమాకండి. వీళ్ళు అప్పుడే కాదు, ఆగండి. వెళ్ళేటప్పుడు వేస్తారు, అందరూ కలిసినాక. ఆడవాళ్ళు వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, జరగండి. కలవద్దు మీరు, అమ్మవారు అయ్యవారు కలవద్దు. పూలు అప్పుడే కాదమ్మా, వెళ్ళేటప్పుడు వేద్దాం. దాన్ని తిలకించినటువంటి వాళ్ళకి స్లిప్పులు ఇస్తారు. లాటరీ ఉంది, పది చీరలు ఉన్నా.
చాలేరా? ఒరే పట్టుకో పట్టుకో, నువ్వు పట్టుకో నీ హైట్కి.
హలో, దొరక జరగండి, దొరక జరగండి.
చాలు చాలు.
బాయ్ జాగ్రత్త, దూరంగా జరగండి. పిల్లలు ఉన్నారో చూడండి పిల్లలు.
అమ్మాయి డాబా మీద వాళ్ళు జాగ్రత్త అమ్మాయి, డాబా మీద వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అమ్మాయి. డాబాల మీద వాళ్ళు అదిగో పేలుతున్నాయి, కొంచెం వెనక్కి జరగండి కాసేపు. ఆడవాళ్ళు పిల్లలు జాగ్రత్త, చెప్పులు లేకుండా కిందకి రావద్దు, కాలుతాయి. రోడ్డు మీదకి అందరూ చెప్పులు వేసుకునండి.
అవి పేలుతాయిగా.
కారణాలు దూరం జరగండి, ఏ టైంకి వచ్చిందో చెప్పలేము. పావేలకి చాలా దూరం జరగండి. అరే అరే బాబు
ఫోకస్ చేసి తగ్గించాలి. ఒరే అంత చాలు, ఇంకింత అంత చాలు ఇంకా.
పసిపిల్లలు జాగ్రత్త అమ్మాయి.
అలా కొంచెం పెంచింది. ఏంటి సైలెంట్ ఉంది?
అరే అరే పైకి చూడండి, పైకి ముందు రండి, స్వామివారి ముందు రండి. ఇక్కడ పెట్టుకోండి, ఇంకోటి అక్కడ అవతల పెట్టండి, ఇంకోటి పది కేజీల అవతల ఇంకోటి అది అయినా కలిగిద్దాం. మేడం వాళ్ళు ముందుకు వస్తారా? ఉంటారా? అవును. దూరంగా పేలుతున్నాయి, దూరంగా ఉండండి.
రండి, స్వామివారి ముందుకు రండి, వెనక రండి, రండి. కాల్చాలి, పువ్వులు జాగ్రత్తగా వేయండి, అడ్డం వెళ్తే ప్రమాదం జరిగింది.
ఆయన కొడుకు సుబ్బారావు గారు లేరు.
ఓహో, ఈయన పోయారా?
ఆయన ఈయన పోతే మనం ఆ బ్రిడ్జి గారు కూర్చొని యాప్లో అమ్ముకుందాం. ఎవరి పేరు చెప్పిన ఆయన పోయారా, ఈయన పోయారు, ఆయన పోయారా, ఈయన పోయారు. వాళ్ళు చల్లగా ఉంటేనే మనం ఇలా నున్నగా ఉండేది.
సరే, ఏమిటో చెప్పు.
ఆయన పోవటం కాదు కదమ్మా, ఈ రోజు ఏమిటోనమ్మా సుబ్బారావు గారు తెలగ పెట్టి తిన్న కుక్క పిల్లలాగా మన ఇంటి చుట్టూ ఒకటే పావులాట, ఒకటే పావులాట.